Hi friends, welcome back to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ ఉద్యమం రివిజన్ సిరీస్లో భాగంగా ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఎస్ఆర్సీ స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ గురించి అయితే ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాము. సో మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే కనుక టాపిక్ నేమ్ వచ్చేసి ఎస్ఆర్సీ స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ లేదా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సంఘం అని అంటారు. అయితే దీనికి ఇంకో పేరు ఏంటంటే ఫజల్ అలీ కమిషన్ అని కూడా అంటారు. ఎందుకు అంటే ఈ ఎస్ఆర్సీ కమిషన్కి అధ్యక్షుడు ఎవరంటే సయ్యద్ ఫజల్ అలీ. సో అతని పేరు మీదుగానే ఈ కమిషన్కు ఫజల్ అలీ కమిషన్ అని కూడా అంటారు. సో గుర్తుంచుకోండి. అయితే ఈ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక ఈ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేశారు, ఈ కమిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది అంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. ఏ రాష్ట్రం నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందంటే మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు కావడం జరిగింది. సో ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు అవడం జరిగింది. సో ఏ ఆధారంగా అంటే భాష ఆధారంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. భాష ప్రాతిపదికన ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం ఏదంటే ఆంధ్ర రాష్ట్రం అని గుర్తుంచుకోవాలి. అయితే ఈ ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడిన తర్వాత భారతదేశంలో దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలలో అంటే లాంగ్వేజెస్ భాష ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ అనేది నెలకొంది దేశవ్యాప్తంగా. అయితే ఏ లాంగ్వేజెస్ అంటే పంజాబీస్ కానీ, మరాఠా కానీ, కన్నడీస్ కానీ, మలయాళీస్ కానీ వాళ్ళు ప్రత్యేక భాష రాష్ట్రాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఈ డిమాండ్ ఈ డిమాండ్కి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఉండాలని కేంద్రం ఏం చేసిందంటే ఈ ఎస్ఆర్సీ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి అప్పగించిన బాధ్యత ఏంది అంటే భాష ప్రాతిపదికన ఆ రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ని పరిశీలించి అధ్యయనం చేయవలసిందిగా ఈ ఎస్ఆర్సీని కేంద్ర ప్రభుత్వం కోరడం జరిగింది. సో ఆ కారణంగానే ఈ కమిషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఈ కమిషన్ అయితే ఏర్పాటు చేశారు. అయితే పార్లమెంట్లో నెహ్రూ ఈ కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించిన తేదీ ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీ డిసెంబర్ ఇరవై రెండున నెహ్రూ ప్రకటించడం జరిగింది. అంటే ఈ కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు ఒక అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి యాక్చువల్గా ఏ రోజున ఏర్పాటు చేశారు, ఈ కమిషన్ ఏర్పాటు చేసిన తేదీ ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన అయితే ఎస్ఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ డేట్ మనకి చాలా ఇంపార్టెంట్. మరి కమిషన్ అనగానే సభ్యులు ఉంటారు, అధ్యక్షుడు ఉంటారు కాబట్టి ఎంతమంది సభ్యులు ఇందులో అంటే ఇద్దరు సభ్యులు, ఒక అధ్యక్షుడు. అధ్యక్షుడు ఎవరంటే ఇతనే సయ్యద్ ఫజల్ అలీ వచ్చేసి ఈ ఎస్ఆర్సీ యొక్క అధ్యక్షుడు. సో అతను వచ్చేసి అప్పుడు అప్పుడు ఒరిస్సా గవర్నర్గా విధులు నిర్వహిస్తున్నాడు. సో ఫజల్ అలీ కమి ఫజల్ అలీ. మరి సభ్యులు చూస్తే కనుక H N Kunzru and K M Panikkar, ఇట్లా షార్ట్కట్లో హెచ్ఎన్ కుంజ్రు, కేఎం ఫణిక్కర్ అని అంటారు. సో ఇక్కడ ఫుల్ నేమ్ చూస్తే కనుక హృదయనాథ్ కుంజ్రు, కవలం మాధవ ఫణిక్కర్ వచ్చేసి వీళ్ళ నేమ్స్. ఇక్కడ కవలం మాధవ ఫణిక్కర్ వచ్చేసి ఈజిప్ట్లో భారత రాయబారిగా విధులు నిర్వహిస్తున్నారు అనమాట. సో ఇక్కడ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు జరిగింది, ఇందులో సభ్యులు ఎవరు అండ్ కమిషన్ ఎందుకు ఏర్పాటైంది అనేది మనం చూసాం. నెక్స్ట్ వచ్చేసి ఈ కమిషన్ వచ్చేసి దేశవ్యాప్తంగా పర్యటించింది. అందులో భాగంగా మన హైదరాబాద్ స్టేట్ను ఎప్పుడు పర్యటించింది అనమాట. హైదరాబాద్లో ఈ ఎస్ఆర్సి కమిషన్ పర్యటించిన సంవత్సరం ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. ఎందుకు పర్యటించిందంటే ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకుందామని, అంటే రాష్ట్ర ఏర్పాటుపై, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కానీ విశాలాంధ్రకు మద్దతుగా ఎంతమంది ఉన్నారని ఆ అభిప్రాయాలు తెలుసుకోవడం కొరకు హైదరాబాద్ అయితే పర్యటించింది ఎస్ఆర్సి. అందులో భాగంగా కొందరు విశాలాంధ్రకు అనుకూలంగా ఓటేస్తే ఇంకొందరు వచ్చేసి తెలంగాణ ఏర్పాటు చేయాలని తెలంగాణకు అనుకూలంగా వాళ్ళ వాదనలు అయితే చెప్పడం జరిగింది ఎస్ఆర్సీకి. ఫైనల్గా వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ సెప్టెంబర్ ముప్పైన నివేదికను అయితే ఇవ్వడం జరిగింది ఈ ఎస్ఆర్సీ. ఎస్ఆర్సీ కమిషన్ తన నివేదికను ఎప్పుడు వెల్లడించింది? సెప్టెంబర్ ముప్పైన నివేదికను అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అక్టోబర్ పదిన ఇచ్చిన నివేదికను ప్రజల ముందు ఎప్పుడు ఉంచింది పార్లమెంట్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అక్టోబర్ పదిన అయితే పార్లమెంట్ ఈ ఎస్ఆర్సీ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను ప్రజల ముందు ఉంచడం జరిగింది నివేదికను. నెక్స్ట్ వచ్చేసి ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సంఘం ఉంది, బిల్లు ఉంది కదా, ఆ బిల్లును రాష్ట్రపతి ఏరు ఎప్పుడు ఆమోదించారంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆగస్టు ముప్పై ఒకటిన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సంఘం బిల్లును పునర్వ్యవస్థీకరణ బిల్లును అయితే రాష్ట్రపతి ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ నివేదికలో హైదరాబాద్ స్టేట్ గురించి ఏ చాప్టర్ చెప్తుంది అంటే ఎస్ఆర్సీ ఇచ్చిన నివేదికలో ఐదవ చాప్టర్ వచ్చేసి హైదరాబాద్ స్టేట్ గురించి చెప్తే ఆరవ చాప్టర్ వచ్చేసి ఆంధ్ర స్టేట్ గురించి చెప్పడం జరిగిందనమాట ఈ ఎస్ఆర్సీ కమిషన్లో. అయితే ఇక్కడ ఎస్ఆర్సీ కమిషన్ వచ్చేసి కొన్ని అభిప్రాయాలను చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. అయితే ఇక్కడ చూస్తే కనుక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అప్పుడు వచ్చేసి హైదరాబాద్ రాష్ట్రంలో కన్నడ, మరాఠీ, తెలంగాణ ఈ మూడు లాంగ్వేజెస్కి సంబంధించిన ప్రజలు నివసించేవారు. సో భాష ఆధారంగా వాళ్ళని డివైడ్ చేసి తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రాంతం వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ తెలంగాణ ప్రాంతాన్ని అండ్ ఆంధ్ర రాష్ట్రాన్ని కలిపేసి విశాలాంధ్ర ఏర్పాటు చేయాలని ఒక అభిప్రాయం చెప్పిందనమాట. అంటే తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రాని ఏర్ప కలిపేసి విశాలాంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలని చెప్పింది. ఇంకొకటి ఏంటంటే తెలంగాణలోని తెలంగాణ అప్పుడు తెలంగాణలో హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నటువంటి ఏవైతే పది జిల్లాలు ఉన్నాయో ఆ పది జిల్లాలతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయవచ్చని ఒక అభిప్రాయాన్ని చెప్పింది అనమాట. విశాలాంధ్ర అండ్ అదొక అభిప్రాయం. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ఒక అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. మూడోది ఏంటంటే హైదరాబాద్ రాష్ట్రం అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం ఏ విధంగా ఉందో అట్లనే ఉంచేసి హైదరాబాద్ రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని ఈ మూడవ అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని తీసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ రెండింటిని కలిపి ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలని. నెక్స్ట్ వచ్చేసి ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం ఏదైతే ఉందో ఆ తెలంగాణ ప్రాంతాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని. మూడోది వచ్చేసి హైదరాబాద్ రాష్ట్రాన్ని అట్లనే ఉంచేసి దాన్ని ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేయొచ్చని ఎస్ఆర్సీ వచ్చేసి తన నివేదికనైతే ఇవ్వడం జరిగింది. సో ఇదండి ఫ్రెండ్స్, ఇది ఎస్ఆర్సీకి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ ఫుల్ ఈ తెలంగాణ మూమెంట్కి సంబంధించిన రివిజన్ నోట్స్ పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. మీరు కనుక కొత్తగా ఎట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.